ఫ్రెండ్స్, ఈరోజు బెండకాయ కారం ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బెండకాయ కారానికి కావాల్సిన పదార్థాలు: బెండకాయలని ఫస్ట్ శుభ్రంగా కడగాలి. వీటిని ముక్కలుగా చేసుకుందండి. కడిగి పెట్టుకున్న బెండకాయలని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ పైన పెనం పెట్టి హీట్ ఎక్కాలి. ఓకే, ఆయిల్ వేసుకుందామండి. మనం బెండకాయ కారం కాబట్టి చేసేది ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలి. ఆయిల్ హీట్ ఎక్కింది. కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకుందండి. బెండకాయలు ఈ విధంగా ఫ్రై అవ్వాలి. మనం చేసుకునేది ఇలా అయితే సరిపోతుంది. దంచి పెట్టుకున్న ఎల్లిపాయలను వేద్దాం. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం, టేస్ట్కి సరిపోను. కారం వచ్చి మీకు స్పైసీకి సరిపడా వేసుకోండి. మెయిన్గా ఆవాలు, మెంతులు, జీలకర్ర మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఈ పొడిని కొంచెం వేసుకుందాం, కారం కాబట్టి. ఫైనల్గా కొంచెం నిమ్మరసం వేసి మిక్స్ చేద్దాం. ఎంతో టేస్టీ అయిన బెండకాయ కారం రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Please like and share, subscribe చేయండి.